జిల్లాలో ఉన్న ప్రతి ఇంటికి త్రాగునీటి సరఫరా చేసేందుకు అవసరమైన పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని, రాబోయే రెండు నెలల పాటు అధికారులు అప్రమత్తంగా ఉంటూ త్రాగునీటి ఇబ్బందులు రాకుండా పటిష్ట కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తన క్యాంపు కార్యాలయంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి త్రాగునీటి సరఫరా, పాఠశాలలో మౌలిక వసతుల కల్పనపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందించిన నివేదిక ప్రకారం ఎలిగేడులోని నేతకానిపల్లి, ఓదెలలో సుందెళ్లపల్లి, పోతలపల్లి, పెద్దపల్లిలోని ఎస్ఆర్ఎస్పీ కాలనీ, నాయక్పల్లి గ్రామాలు మిషన్ భగీరథ కింద కవర్ కాలేదని, సదరు గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి వేసవి కాలంలో ప్రత్యామ్నాయ త్రాగునీటి సరఫరా ఏర్పాట్లు పర్యవేక్షించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి నల్లా కనెక్షన్కు సమృద్ధిగా త్రాగునీరు సరఫరా చేయాలని, ఇందుకోసం గ్రిడ్ ఇంట్రా అధికారులను సమన్వయంగా పనిచేయాలని, ముర్కూర్లో ఉన్న వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ నుంచి అవసరమైన మేర నీరు ప్రతిరోజు విడుదలయ్యే విధంగా పర్యవేక్షించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. గ్రామాలు, పట్టణాల్లో నీటి సరఫరా సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి అక్కడ నీటి సరఫరా చేసేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని, స్థానికంగా ఉన్న బోర్లను ముందస్తుగానే బుక్ చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. త్రాగునీటి సరఫరా కోసం గుర్తించిన పనులను వెంటనే చేపట్టి పూర్తి చేయాలని, త్రాగునీటి సరఫరా కోసం అందుబాటులో ఉన్న నిధులను, ప్రత్యేక అభివృద్ధి నిధులను వినియోగించుకోవాలని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రతి మండలంలోని మండల పంచాయతీ అధికారులు, ఎంపీటీఓలు, పంచాయతీ కార్యదర్శులు గ్రామాలకు వచ్చే నీటి సరఫరాను ప్రతిరోజు పర్యవేక్షించాలని, ఓవర్ హెడ్ ట్యాంకులలో ఉన్న నీటి నిల్వలు ప్రతిరోజు పైప్లైన్ ద్వారా జరుగుతున్న నీటి సరఫరాను గమనించాలని, క్షేత్రస్థాయిలో వచ్చే చిన్న చిన్న సమస్యలు, ఆటంకాలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని కలెక్టర్ సూచించారు. రాబోయే రెండు నెలల పాటు తాగునీటి సరఫరాపై యుద్ధ ప్రాతిపదికన అధికారులు పనిచేయాలని, ప్రతిరోజు క్షేత్రస్థాయి పరిస్థితిని పర్యవేక్షిస్తూ ప్రజలు త్రాగునీటికి ఇబ్బందులకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని, తాగునీటి సరఫరా పనులు వేగవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో అవసరమైన మౌలిక వసతులు, నిర్మాణ పనులు ప్రారంభించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో త్రాగునీటి సౌకర్యం, తరగతి గదుల మైనర్, మేజర్ మరమ్మతులు, నిరుపయోగంగా ఉన్న టాయిలెట్లను ఉపయోగంలోకి తీసుకురావడం, బాలికల కోసం అదనపు టాయిలెట్ల నిర్మాణం, తరగతి గదికి విద్యుత్ సౌకర్యం కల్పన వంటి మౌలిక వసతులు కల్పించాలని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా పంచాయతీ అధికారి ఆశాలత, ఈఈలు grid K Purnachander, infra G Srinu తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
ఇందుమూలంగా సమస్త గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా.
శ్రీ మహేంద్ర సెలక్షన్స్ రినోవేషన్ సందర్భంగా అన్ని రకాల వస్త్రాలపై భారీ ఆఫర్స్. రంజాన్ పండుగ సందర్భంగా జకాత్ ఇవ్వటానికి కళ్ళు తిరిగి గిర్రున పడేంత అతి తక్కువ ధరలు, అత్యంత తక్కువ ధరలు, మళ్లీ రావు ఈ ధరలు.
ఎనిమిది వందల రూపాయలకి ధర్మవరం పట్టుచీర,
వెయ్యి రూపాయలకే కంచిపట్టు చీర,
పదహారు వందల రూపాయలకే కంచి బ్రొకేట్ పట్టుచీర,
ఐదు వందల రూపాయలకే నాలుగు ఫ్రీ సైజ్ టాప్స్,
రెండు వందల రూపాయలకి యాంకిల్ లెగ్గిన్,
నాలుగు వందల రూపాయలకే రెండు ఫ్రీ సైజ్ కాటన్ నైటీస్,
మూడు వందల రూపాయలకి రెండు ప్లాజో ప్యాంట్స్,
ఐదు వందల యాభై రూపాయలకే free size Punjabi dress.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి Alia cut dress.
Pure linen shirtings, Ramraj company అన్ని రకాల వెరైటీలు లభించును.
కిడ్స్ వేర్లు, sherwanis, western dresses, boy shirts లేదా ప్యాంట్స్ కేవలం నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు మాత్రమే.
మెన్స్ వేర్లో థర్టీ సిక్స్ సైజ్ ఐదు షర్ట్స్ వెయ్యి రూపాయలకే.
ట్వంటీ ఎయిట్ థర్టీ సైజ్ ఐదు జీన్స్ వెయ్యి రూపాయలకి.
బ్రాండెడ్ మెన్స్ వేర్ పై flat fifty percent to seventy percent భారీ discount.
Shri Mahendra selections, Lakshminagar, Godavarikhani.
Cell number six three zero four one two double nine two five.